ప్రపంచంలో ఎక్కువ శాతం మంది చూడండి, స్త్రీలు ఎక్కువ కాలం పోతున్నారు, పురుషులు పెందలాడిపోతున్నారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆధారపడి బ్రతకటం అనేది స్త్రీకి తెలుసు, పురుషుడికి తెలియదు. ఆధారపడి బ్రతకటం ఫ్యామిలీలో భర్త మీద ఆధారపడుతుంది, అంతకంటే ముందు దేవుని మీద ఆధారపడుతుంది. దేవుని తెలిసింది. బాల్యంలో తండ్రి మీద, యవనంలో భర్త మీద, వృద్ధాప్యంలో కొడుకు మీద డిపెండ్ అయ్యి బ్రతుకుతుంది. ఏ ప్రిస్టేజీకి పోదు, ఏ హెచ్చులు పడదు, ఏ ఫీలింగ్ ఇవ్వద్దు. సరేనా ఆయన నువ్వే మునగాడి పో, సరే నువ్వే తీసుకొచ్చి పెట్టు, తింటాను, వంట చేస్తానంట. హెచ్చులన్నీ మనయ్యే, అందుకని చెబుతున్నాను నేను. దేవునికి స్తోత్రం. ఏమైనా అర్థమైందా బ్రదర్స్? హెచ్చులన్నీ ఎవరి అద్ది. అందుకే పెందలాడు ఒక దారి అవుతుంది. విచిత్రం చెప్పన, మనకంటే ఎక్కువ వర్క్ చేసేది హెచ్చులు పడదు. మళ్ళీ నీతో పాటు ఆఫీస్కి వెళ్ళి ఆమె కూడా జాబ్ చేసి వచ్చేది, నీతో పాటు సంపాదించింది. అక్కడ జాబ్ చేసి వచ్చి ఇంటికి వచ్చి నువ్వు బొబ్బుంటే, అక్కడ వర్క్ చేసి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి పాత్రలు తోమి పిల్లల్ని రెడీ చేసి బట్టలు శుభ్రం చేసుకొని ఇల్లు శుభ్రం చేసి మళ్ళీ నీకు రెడీ చేసి లే తిను అంటది. నీతో పాటు డ్యూటీ చేసింది ఆమె కూడా, కానీ ఇంటికి వచ్చి మళ్ళీ అంతవరకు చేసింది. చూడండి, ఫిజికల్గా ఎవరు పర్ఫెక్ట్గా ఉన్నారో చూడండి, కానీ హెచ్చులు పడిద్దా? ఫీలింగ్ ఇచ్చిద్దా? ఎవరో అరా కొరా ఉంటారు, కానీ ఎక్కువ శాతం మంది అలా ఫీలింగ్ ఎవరు. భర్తకు చేదోడు బాదోడుగా నేను కూడా హెల్ప్ చేయాలి అని చేస్తుంది, మళ్ళీ ఇంత ఫీలింగ్ ఇవ్వదు. పిల్లల్ని చక్కబెట్టిద్ది. మళ్ళీ ఉదయాన్నే నువ్వు ఇంకా బొబ్బోనే ఉంటావు, మళ్ళీ పొద్దున్నే లేచిద్ది, మళ్ళీ మొత్తం రెడీ చేసిద్ది, నీకంత ఫుడ్ కూడా రెడీ చేసిద్ది, పిల్లలకి రెడీ చేసిద్ది, మొత్తం రెడీ చేసిద్ది, అందరినీ పంపించిద్ది. మళ్ళీ ఆమె రెడీ అయ్యిద్ది, ఆమె జాబ్కి ఆమె వెళ్ళిద్ది. ఇంత చేసి కూడా మళ్ళా ఫీలింగ్ ఇవ్వదు స్త్రీ. ఏదో బిల్డప్పే కానీ ఇంతసేపు వర్క్ చేసే వ్యక్తి సరిగ్గా తిరగబడి నిన్ను రెండు ఇచ్చింది అనుకో, లెగుస్తావా? అట్లా కూడా చేయదు. ఎందుకంటే గౌరవం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. చూడండి మీకు ఎంత సపోర్ట్ చేస్తున్నాను నేను. సహోదరులారా, నయానో భయానో నవ్వించో కవ్వించో ఒక మాట మీ హృదయంలో పంపించాలి. ఏంటంటే, ఎక్కువ శాతం బరువు భుజానేసుకొని మోసేది పురుషుడు, కుటుంబ బాధ్యత. అందుకే చెప్తున్నా, ముఖ్యంగా పురుషుడే దేవునికి కనెక్ట్ అవ్వాలి. పురుషుడు దేవునికి కనెక్ట్ అవ్వాలి. ఏ దినములో అంటే బాల్య దినముల నుంచే దేవునికి కనెక్ట్ అవ్వాలి.
అవ్వండి ఆ విధంగా ఆనుకోండి ఆయన మీద, ఆ తర్వాత చూడండి. సింపుల్. ఇది అర్థం కాకపోవడానికి పెద్ద మర్మమేం కాదు. అయిపోయింది ఒకటి. అమ్మయ్యా, ఇంకొకటి ఉంది. దేవునికి స్తోత్రం. ఒక్క రెండు ముక్కల్లో అది కూడా చెప్పేస్తా, అసలైంది అదే. ఫస్ట్ పాయింట్ మీరు అందరూ చెప్పేసేయండి, ఏంటిది? ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని పూర్ణ శాంతి గలవానిగా నీవు చేతువు, ఎలా అనగా అతడు నీ యందు.